karkataka rasi.
గురుగారు కర్కాటక రాశి.
కర్కాటక రాశి ఆదాయం బాగుంది. ఆదాయం 14 కదండి, ఆదాయం బాగుంది, వ్యయం తక్కువ ఉందండి, ఖర్చు తక్కువ ఉంది. బాగా చాలా సంవత్సరాలు పొదుపు చేయట్లేదు వీళ్ళు, వచ్చిన డబ్బు వచ్చినట్టు పోతుంది వీళ్ళకి. ఈ సంవత్సరం బాగా పొదుపు చేస్తారు, ధనం బాగా నిలవ ఉంటుంది అన్నమాట అండి. ఇంకా రాజ్యపూజ్యం కూడా సమానంగా ఉంది, అవమానం కూడా, గౌరవ ప్రపత్తులు ఉంటాయండి. కాకపోతే ఏమిటంటే వీళ్ళకి శని ఏమో అండి మనకి అష్టమ స్థానంలో, ఇంకా అర్ధాష్టమి అష్టమ శని పోలేదు వీళ్ళకి. అష్టమ స్థానంలో శని ఉన్నాడు, కాకపోతే చివరిలో ఉన్నాడు కదా, సంవత్సరాంతంలో పూర్తి అయిపోతుంది. శని ప్రభావం ఇంకా కొంచెం ఉంటుంది. దాంతోపాటుగా రాహు కూడా నవమ స్థానంలో ఉన్నాడు. రాహు కూడా అంత అనుకూలంగా లేడు. రాహు ప్రభావం శని ప్రభావం ఇబ్బంది ఉంది వీళ్ళకి. దానివల్ల కొంచెం ఇబ్బందులు ఉంటాయి, అనారోగ్య సమస్యలు, విరోధాలు, చికాకులు ఉంటాయండి. కేతువు కూడా తృతీయ స్థానంలో ఉన్నాడు, కన్యారాశిలో ఉంటాడు. ఈ రాహు కేతువుల వల్ల బాగా ఎక్కువ శని రాహుల వల్ల ఇబ్బంది ఉందండి. అనారోగ్య సమస్యలు ఇబ్బందులు ఉంటాయి, ఉద్యోగంలో కూడా ఇబ్బందులు, నిరుద్యోగ సమస్య, అంటే వాళ్ళకు తొందరగా అపాయింట్మెంట్ రాకపోవడం, ఇంటర్వ్యూలు వెళ్ళడం, అలసిపోవడం, ఇంకా రాదా అనుకుంటాం. అలాగే వ్యాపారంలో కూడా సరిగ్గా లాభాలు లేకపోవడం ఉంటుంది. కానీ ధనాదాయం అంటే నాలుగు రకాలుగా ఏదో వ్యాపారంలో లాభాలు బాగుంటాయి, కానీ ఖర్చు కూడా వస్తూ ఉంటుంది కొంచెం. కానీ ఏదేమైనా గత 2-3 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం వీళ్ళు నిల్వ చేస్తారు ధనాన్ని. వీళ్ళు రావాల్సిన రావడం, స్థిరాస్తులు కూడా కొలిక్కి వస్తాయి, వీళ్ళకి కలిసి వస్తుంది. భూముల వల్ల కానీ గృహం కట్టుకుంటారు, వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంది, దానివల్ల బాగుందన్నమాట. ఈ రాహుకి శనికి వీళ్ళు శాంతి చేసుకోవాలి మెయిన్ ఈ సంవత్సరం. వాళ్ళు చేసుకుంటే కొంచెం అనుకూలంగానే ఉంటుంది కర్కాటక రాశి వారికి. అయితే మీరు దక్షారామంలో మీరు ఇందాక చెప్పినట్లుగానే ఈ దక్షారామానికి మన భీమేశ్వర స్వామి ఆలయాన్ని ఉత్తరంగా ఈ కర్కాటక రాశి సంబంధించిన ఆలయం ఒకటి ఉందన్నమాట అండి. ఏమండి, ఆ ఉత్తర సోమేశ్వర స్వామి దేవాలయం ఉంది. అక్కడ పునర్వసు నక్షత్రం 4వ పాదానికి యనమడల అనే గ్రామం ఉందండి. పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని అభిషేకం పూజలు చేసుకుంటే బాగుంటుందండి. పుష్యమి నక్షత్రం వాళ్ళకి కాపవరం అని ఉందండి, భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారు ఒకటో పాదం పుష్యమి నక్షత్రం అండి.
ఇది ఒకటో పాదం వాళ్ళకి.
వాళ్ళు అక్కడ శాంతులు అభిషేకం. అలాగే సిరిపురం అని ఉందండి, భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారు, ఈయన కూడా శాంతి అభిషేకానికి మంచిదన్నమాట.
ఇది రెండో పాదం వాళ్ళకండి.
రెండో పాదం వాళ్ళకి పుష్యమి నక్షత్రం అండి.
ఓకే
వెల్లంగి అని ఉందండి, దీన్ని వెల్ల వెల్ల అంటూ ఉంటారు. ఈ మనకి కామిర్లు అవన్నీ కూడా వస్తే వైద్యం చేస్తారు, ఆయుర్వేద వైద్యం అక్కడే ఉంది పసర్లది, దాన్ని Vellangi వెల్ల అని అంటూ ఉంటారు.
okay okay
అక్కడ స్వామివారి బాలాత్రిపురశ్వరి సమేత శ్రీ భవానీ శంకర స్వామి ఆలయం ఉంది, విశేషమైనటువంటిది. అక్కడ అభిషేకం చేసుకోవడం మంచిది. ఓడూరు అని ఉందండి, అక్కడే బాలాత్రిపుర సుందరి సమేత భవానీ శంకర స్వామి వారు, ఆయనకు కూడా ఇక్కడ అభిషేకాలు శాంతులు వీళ్ళు చేసుకుంటే వీళ్ళకి అన్ని విధాలుగా యోగ్యంగా ఉంటుంది. ఈ కర్కాటక రాశిలోనేనండి ఆశ్లేష నక్షత్రం ఉంటుందండి, ఒకటో పాదం అండి. దోమాడ అంటారు అన్నమాట, చాలా విశేషం దోమాడ.
ఓకే.
అక్కడ ఉమామహేశ్వర సమేత శ్రీ మార్కండేయ స్వామివారి దేవస్థానం చాలా విశేషమైనటువంటిది. అలాగే ఆశ్లేష నక్షత్రం రెండో పాదం వాళ్ళ పెదపూడని ఉందండి కాకినాడ దగ్గర. అక్కడ శ్యామలాంబ సమేత సోమేశ్వర స్వామివారు ఆయన కూడా చంద్ర సంబంధించింది, శాంతికి మంచిది. అలాగే ఆశ్లేష నక్షత్రం వారు గండ్రాడు అని ఉందని ఊరు, శ్రీ ఉమామహేశ్వర సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం మూడో పాదం వాళ్ళు శాంతి చేసుకుంటే మంచిది. అలాగే నాలుగో పాదం వాళ్ళ మామిడాడ అని ఉందండి. అక్కడ ఈ శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి, రామచంద్ర స్వామి రెండు దేవాలయాలు చాలా ప్రఖ్యాత భీమేశ్వర స్వామి.
అంటే గురుగారు ఇప్పుడు ఈ రాసులు వాళ్ళు అంటే ఈ పాదాలు వాళ్ళు ఎప్పుడెప్పుడు చేసుకోవాలి ఇది?
అంటే వాళ్ళ నక్షత్రం ఉన్న రోజున చేసుకుంటే మంచి. మీరు ఇందాక ఆశ్లేషణ అడిగారు కదా, ఏ రోజు వాళ్ళ నక్షత్రం ఉంటుందో ఆ రోజు చేసుకుంటే చాలా విశేషం, అంటే శక్తి తొందరగా ఉంటుంది.
ఓకే. ఓకే. అది ఓకే.
ఆ రోజు ఈ క్షేత్రానికి వెళ్ళాలి వీళ్ళు.
అంటే ఇది ఒక సంవత్సరంలో ఎన్నిసార్లు వెళ్తే అవుతుంది? ఇది అవుతుంది?
ఒకసారి చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
మనకి ఇంకా లేదు, మన ఫలితాలు కనపట్లేదు, ఇంకోసారి ప్రయత్నం చేయండి. కర్మ ఏమైనా అడ్డుకుంటుందేమో.
దీనికైనా మంత్రం ఏమైనా ఉందా? మంత్రం ఏమైనా ఉందా దానికి? దీనికైనా మంత్ర జపం ఏమైనా ఉంటుందా?
మనకి మంత్రజపం కన్నా ముందు ఈ పూజా కార్యక్రమం జరిపించుకుంటే మీరు అన్నట్టు ఈ అభిషేకం అయితే ఈ శాంతి చేసుకోవాలండి వాళ్ళు.
ఓకే.